మార్కుస్ వార్త మూడవ అధ్యాయము మందిరములో ఆయన మరలా ప్రవేశింపగా అక్కడ ఊచ చెయ్యి గల అచ్చటి వారు ఆయన మీద నేరము మోపవలెనని ఉండి విశ్రాంతి దినమున వానిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టిచుండిరి ఆయన నీవు లేచి మధ్యను నిలోవమని ఊచచేయగల వానితో చెప్పి వారిని చూచి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా కీడు చేయుట ధర్మమా ప్రాణరక్షణ ధర్మమా ప్రాణహత్య ధర్మమా అని అడిగాను అందుకు వారు ఊరకుండిరి ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలయచూచి నీ చెయ్యి చాపుమని ఆ మనుషునితో చెప్పాను వాడు తన చెయ్యి చాపగా అది బాగుపడిను పరిసేలు వెలుపలికి పోయి వెంటనే హేరోదీయులతో కలుసుకొని ఆయన ఎలాగూ సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి యేసు తన శిష్యులతో కూడా సముద్రమునొద్దకు వెళ్ళగా గలలీ నుండి వచ్చిన గొప్ప జనసమూహము ఆయనను వెంబడించెను మరియు ఆయన ఇన్ని గొప్ప కార్యములు చేయుచున్నాడని విని జనులు యూదయ నుండియు ఎరుషలీము నుండి ఇదుమాయ నుండియూ యోర్దాను అవతల నుండి తూరు సీదోను అనేడు పట్టణ ప్రాంతముల నుండి ఆయన యుద్ధకు గుంపులు గుంపులుగా వచ్చిరి జనులు కూడగా చూచి వారు తనకు ఇరుకు కలిగింపకుండునట్లు చిన్న దోణ యొక్కటి తనకు సిద్ధపరిచి ఉంచవలెనని ఆయన తన శిష్యులతో చెప్పెను ఆయన అనేకులను స్వస్థపరిచెను గనుక రోగపీడితులైన వారందరూ ఆయనను ముట్టుకునవలెనని ఆయన మీద పడుచుండిరి పవిత్రాత్మలు పట్టినవారు ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి నీవు దేవుని కుమారుడవని చెప్పుచూ కేకలు వేసిరి తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితముగా ఆజ్ఞాపించను ఆయన కొండెక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారాయన యుద్ధకు వచ్చేరి వారు తనతో కూడా ఉండునట్లును దయ్యములను వెళ్ళగొట్టు అధికారము గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన పన్నెండు మందిని నియమించను వారెవరనగా ఆయన పేతురని పేరు పెట్టిన సీమోను జబదయ్య కుమారుడగు యాకోబు అతని సహోదరుడగు యోహాను వీరిద్దరికీ ఆయన బోయనెర్గసును పేరు పెట్టెను బోయనెర్గసు అనగా ఉరిమెడు వారని అర్థము ఆంధ్రేయ ఫిలిప్పు భర్తలోమయి మత్తయి తోమ అల్ఫై కుమారుడగు యాకోబు తద్దయి కణానీయుడైన సీమోను ఆయనను అప్పగించిన ఇస్కరియోతి యుధ అనువారు ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా వచ్చిరి గనుక భోజనము చేయుటకైనను వారికి వీలు లేకపోయెను ఆయన ఇంటివారు సంగతి విని ఆయన మతి చెలించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకునబోయి ఎరుశలేము నుండి వచ్చిన శాస్త్రులు ఇతడు బయల్ జబువులు పట్టినవాడై దయ్యముల అధిపతి చేత దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి అప్పుడు ఆయన వారిని తన యుద్ధకు పిలిచి ఉపమానరీతిగా వారితో ఇట్లనెను సాతాను సాతాను నేలాగు వెళ్ళగొట్టును ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ రాజ్యము నిలువ నేరదు ఒక ఇల్లు తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ ఇల్లు నిలువనేరదు సాతాను తనకు తానే విరోధముగా లేచి వేరుపడిన ఎడల వాడు నిలువలేక కడతేరును ఒకడు బలవంతుడైన వానిని మొదట బంధించితేనే తప్ప ఆ బలవంతుని ఇంట జొచ్చి వాని సామాగ్రి దోచుకొన నేరడు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనవచ్చును సమస్త పాపములను మనుషులు చేయు దూషణలన్నీయు వారికి క్షమింపబడును గాని పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయువాడెప్పుడునూ క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ పట్టినవాడని వారు చెప్పిరి ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి వారు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి నీ కోసరము వెదుకుచున్నారని ఆయనతో చెప్పగా ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలియచూచి ఇదిగో నా తల్లియు నా సహోదరులను దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును సహోదరియు తల్లియునని చెప్పెను ఇంతటితో మూడవ అధ్యాయము ముగింపు